Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఈరోజు వెండి అనే రెండు అక్షరాల మాటను గురించి మాట్లాడుకుందాం. బంగారం తమ్ముడే వెండి. బంగారం కంటే తాహతులో కొంచెం తక్కువ వాడన్నమాట. మధ్యతరగతి, కింది తరగతి వాళ్ళు వెండి వస్తువులనే అధికంగా వాడతారు. ముఖ్యంగా గోండుల ఆభరణాలు వెండితో చేసినవే ఉంటాయి. మెడ చుట్టూ ఉండే తీగ లేదా కంటె, ఇంకా మెడలో వెండి నాణేలతో తయారైన హారాలుంటాయి. వంకీ కడియాలు, దండగడియాలు, కాళ్ల కడియాలు వెండివే ఉంటాయి. ఉంగరం కూడా వెండిదే ఉంటుంది. దానిపైన రూపాయి నాణెం అతికించి ఉంటుంది. గోండు స్త్రీలే కాకుండా Telangana స్త్రీ పురుషులు వెండిని విపరీతంగా వాడతారు. Telangana స్త్రీల కాళ్లకు కడియాలు, అందెలు, పాంజేబులుంటాయి. పాంజేబులనేది ఉర్దూ పదం. పా అంటే పాదము, పాదములకు అలంకరించే వస్తువు పాజేబ్, అది పాంజేబ్ అయింది. దండగడియాలు కూడా వెండియే. వడ్డానం, ఇది రెండు రకాలుగా ఉంటుంది. పట్టాలాగా వెడల్పుగా ఉండే వడ్డానం ఒకటైతే, బిల్లలు బిల్లలుగా ఉండే వడ్డానం మరొకటి. చదువుకున్న స్త్రీలు పట్టగొలుసులు చేయించుకుంటారు. చిన్న చిన్న పాపలకు వెండి మువ్వలు చేయిస్తే వాళ్ళు ఆడుకుంటూ పరుగెత్తుతూ ఉంటే గల్లుగల్లుమని వినిపించే శబ్దాలు వీణుల విందుగా ఉంటాయి. పురుషులకు వెండి మొలతాడుంటుంది. చిన్నపిల్లల బాలసారెకు వెండి మొలతాడు, బాలకడియాలు అని చేయిస్తారు. ఈ కడియాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పూర్తి వెండితో ఉంటుంది. మరొకటి వెండి తీగ, రాగి తీగ కలిపి మెలితిరిగి నులకలాగా తయారైన మరొక కడియం. దాన్ని కూడా బాలగడియము అంటారు. అంటే బాలులకు తొడిగించే కడియాలు. వేములవాడ రాజన్నకు ముడుపు కట్టుకుని తమ కష్టాల నుండి గట్టెక్కిస్తే వెండి కడియం సమర్పించుకుంటానని మొక్కి తమ కొడుక్కు లేదా తమ సంతానానికి కుడికాలుకి కడెం తొడుగుతారు. మొక్కు చెల్లించేటప్పుడు ఆ కడ్యాన్ని రాజన్న హుండీలో వేస్తారు. మధ్యతరగతి వాళ్ళు వెండి కడియాలు, పట్టగొలుసులతోనే తృప్తి పడితే ధనవంతులు వెండి పల్లాలు, వెండి గిన్నెలు, వెండి చెంబులు చేయించుకుంటారు. పెళ్లిలో కన్యాదాన సమయంలో వెండి చెంబులోని నీళ్లతో అల్లుని కాళ్ళు కడుగుతారు. ఈ చెంబు ఒక్కొక్కసారి చిన్న సర్వంత ఉంటుంది. ఇంకా మంగళహారతి పళ్ళెం, మాణిక్యాలు, కుంకుమ భర్నెలు, పన్నీరు బుడ్డీలు మొదలైనవన్నీ వెండితోనే చేయిస్తారు. వెండిని సంస్కృతంలో రజతమంటారు. ఆటల్లో స్వర్ణ పతకం తర్వాత వచ్చేది రజత పతకమే. పాత పట్టు చీరలకు కొత్త పట్టు చీరలిస్తామని ఒక్కొక్కసారి టీవీల్లో ప్రచారం చేస్తుంటారు. అమాయకంగా మన వాళ్ళు పాత చీరలిస్తూ ఉంటారు. ఆ చీరల జలతారు జరీ అంచుల్లో వెండి ఉంటుందట. వాటిని కాల్చి ఆ వెండి ముద్దను తీసుకుంటారన్నమాట.
నిజాం కాలంలో వెండి రూపాయలుండేవి. నిజాం మంత్రి మాదన్న కాలంలో బంగారు, వెండి, రాగి, సత్తు నాణేలను తయారు చేసే టంకశాల హైదరాబాదులో ఉండేది. అవేవి ఇప్పుడు లేవు గాని వెండి రూపాయి బిళ్ళలు మాత్రం స్వర్ణకారుల దుకాణాల్లో కనిపిస్తాయి. వాటి మీద చార్మినార్ బొమ్మ ఉంటుంది. ఈ రూపాయి నాణాన్ని హాలీ అనేవాళ్ళు. అంటే ఇది కేవలం హైదరాబాద్ స్టేట్లో అనగా నిజాం రాజ్యంలో మాత్రమే చలామణి అయ్యేది. సికింద్రాబాద్ కానీ ఆంధ్ర ప్రాంతం కానీ వెళ్ళవలసి వస్తే ఈ నాణేలను మార్చుకోవాలి. అక్కడి నాణేలని కల్దార్లు అనేవాళ్ళు. నిజాం రూపాయి బిళ్ళ సొక్కం వెండితో తయారై పన్నెండు మాసాల బరువు తూగుతుంది. అంటే ఒక్క తులం వెండి అన్నమాట. తులానికి పన్నెండు మాసాలను పాత వజన్ అంటారు. వజన్ అంటే బరువు. తులాన్ని ఈనాటికి ఈ నాణెంతోనే తూస్తున్నారు. ఈనాడు తులమంటే పది గ్రాములు మాత్రమే. అనాకు ఆరు పైసల చొప్పున పదహారు అనాలకు రూపాయి అయ్యేది. అంటే తొంభై ఆరు పైసలు. అందుకే పదహారు అనాలంటే సంపూర్ణ రూపాయి అనడానికి, లేదా చాలా విలువైనది కనుక ఏదైనా పదహారు అనాలదంటే సంపూర్ణమైనదనే అర్థంలో పదహారు అనాల తెలుగమ్మాయి అట్లాంటి పదాలు వాడతారు. నిజాం కాలం నాటి రూపాయి నాణేలున్న కుండలు, గురుగులు దొరికిన వాళ్ళు వాటిని కరిగించుకొని వెండి వస్తువులు చేయించుకున్నారు. ఆ నాణేలకున్న చారిత్రక ప్రాధాన్యత వారికి ఏం తెలుస్తుంది కనుక. తెల్లగా ఉండే ప్రతిదాన్ని వెండి అనడం పరిపాటైంది. మీ వెంట్రుకల్లో వెండి తీగలు కనిపిస్తున్నాయి సారు అంటే తెల్ల వెంట్రుకలు మొలుస్తున్నాయి, నువ్వు ముసలివాడి అవుతున్నావు సుమా అన్నట్లు. శివుడు కొలువై ఉన్న హిమవత్ పర్వతం తెల్లగా ఉంటుంది గనక దాన్ని వెండికొండ అన్నారు. శరత్కాలపు వెన్నెల తెల్లగా ఉంటుంది గనక దాన్ని వెండి వెన్నెల అంటారు. ప్రముఖ నవలా రచయిత సలీం రాసిన నవల పేరు వెండి మేఘం. ఆ నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. గజనీ మొహమ్మదు తన వంశచరిత్ర షానామాను ప్రముఖ పారసీ కవి ఫిరదౌసితో రాయించినాడు. ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క బంగారు నాణెమిస్తానని మాట తప్పి వెండి నాణాలు ఇస్తాడు. ఫిరదౌసి కథను Telugu లో రాసిన జాషువా గారు ఈ సన్నివేశాన్ని చక్కని పద్యంలో ఎట్లా వివరించినారో చూడండి. అల్లా తోడని పల్కి నా పసిడి కావ్యద్రవ్యమున్ వెండితో చెల్లింపం దొరకొన్న టక్కరివి, నీచే పూజితుండైన ఆ అల్లాకున్ సుఖమే మహమ్మదు నృపాల, సత్యవాక్యం వెవ్వడుల్లంఘింపడో వాడెపోనరుడు ధన్యుండిద్ధరామండలిన్ అన్నాడు. పసిడి కావ్యద్రవ్యము అంటే బంగారు నాణేలు పద్యానికిస్తానన్న బంగారు పారితోషికం వెండితో ఇవ్వాలని తలంచిన నీవు ఒక రాజువేనా అని ఫిరదౌసి ఆక్షేపణ. ఒక్కొక్క పద్యంబునకు నొక్కొక నెత్తురుబొట్టు మేనిలో తక్కువగా రచించి తిని అని బాధపడ్డాడు. అట్లా రచించిన పద్యాలకు బంగారానికి బదులు వెండి నాణేలివ్వడం ఎంతవరకు న్యాయమని కవి హృదయం ఆక్రోశించింది. తర్వాత తన తప్పు తెలుసుకుని గజనీ మొహమ్మదు వెండికి బదులుగా బంగారు నాణేలను పంపుతాడు. కానీ అవి తీసుకోవడానికి ఫిరదౌసి బతికి ఉండడు, స్వర్గస్థుడవుతాడు. అతని కూతురు ఆ ధనాన్ని చేత్తో కూడా తాకను అంటుంది. షానామా కావ్యం చిరస్థాయిగా నిలిచిపోయింది. గజనీ మొహమ్మదు అపకీర్తి, ఫిరదౌసి కీర్తి రెండూ నిలిచే ఉన్నాయి. వెండి అంటే Telugu లో మరల, పిమ్మట, తరువాత అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీరిడి అయిన మానిసికి వెండి వివేకము గల్గనేర్చునే అంటుంది తిక్కన భారతంలో ద్రౌపది శ్రీకృష్ణుడితో. అవమాన భారంతో కుంగిపోయిన తనకు వివేకమెట్లా ఉంటుంది అన్నమాట. తెల్లవారగానే ప్రపంచమంతా వెండి వెలుగులు విరజిమ్ముతాయి. ఆ తర్వాత కొంతసేపటికి అవి బంగారు కాంతులేంతాయి. అంటే సూర్యోదయంలో తెల్లగా ఉన్న వాతావరణం సూర్యుడు పైకొచ్చే కొద్దీ బంగారు కాంతులు ప్రసరిస్తాయన్నమాట. ఇది ప్రకృతి మాయాజాలం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.